అధికారం చేపట్టిన వంద రోజుల్లోనే ప్రజలకు ఎన్నో మేలు చేసి చూపించామని సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ అన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలంలోని సంజీపురం పంచాయతీలో విస్తృతంగా పర్యటించారు. అధికార యంత్రాంగంతో పాటు టీడీపీ నేతలతో కలిసి ఇంటింటికి వెళ్తూ గత వంద రోజుల పరిపాలనపై ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు శ్రావణి మాట్లాడుతూ ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులమయంగా మార్చిందని విమర్శించారు. ఇలాంటి కష్ట సమయంలో కూడా కేవలం వంద రోజుల్లోనే అనేక హామీలు నెరవేర్చామన్నారు. పంచాయతీలకు అభివృద్ధికి నిధులు కూడా విడుదల చేశారని గుర్తు చేశారు. ఓవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సుపరిపాలన అందించే దిశగా అడుగులు వేస్తున్నారని తెలిపారు. తిరుమల లడ్డు ప్రసాదంపై ఎమ్మెల్యే స్పందించారు. కాసుల కోసం కకృతిపడి అపవిత్రం చేసినది సైకో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనన్నారు. హిందువులు ఎంతో పవిత్రంగా కొలిచే వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అపవిత్రం చేశారు. లడ్డూలో ఆవు నెయ్యిలో ఇతర జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలు వాడారన్నారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం లడ్డు అపవిత్రం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటుందని జగన్ పత్రికా విష ప్రచారం చేస్తోంది అని మండిపడ్డారు. గత ఐదు ఏళ్ల జగన్ పాలన గాడి తప్పిందని, ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే బాధ్యత కూటమి ప్రభుత్వం ఉందని ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ తెలిపారు.
పోషణ్ మాలో భాగంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది మేడం. అన్నప్రాసం కూడా చేయడం జరిగింది. తమ చేతుల మీదుగా శ్రీమంతాలు చేయవలసిందిగా కోరుచున్నాం మేడం.
కొంచెం కొంచెం వెనకండి మేడం, ఇట్లా ఇట్లా నిలబడండి. కొంచెం సర్దుకోండి అన్న, అడ్జస్ట్ చేసుకోండి. Okay madam,
Right madam.
okay madam. Mike ఎవరితో
Mic off చేయండి, మైక్ ఆఫ్ చేయండి.
ఇది మంచి ప్రభుత్వం అనే.
ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ గానీ వచ్చింది. నిరుద్యోగ ఉపాధ్యాయులందరూ చదువుకొని డిఎస్సి అవకాశాన్ని సద్వినియోగం అనేది తీసుకొచ్చినారు. ప్రజలు ఎంతో దిగులుగా, ఎంతో అభద్రతకు గురి అవుతున్న ఈ యాక్ట్ను మన గౌరవ ముఖ్యమంత్రి వారు తొలగించినారు. మరియు ప్రజలకు ఆస్తులకు భద్రత కూడా కల్పించారు. మరి మూడవ సంతకంగా మూడు వేలు ఉన్న పెన్షన్ను ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచుతూ నాలుగు వేలకు పెంచడం జరిగింది. అదేవిధంగా జులై నెలలో మన అందరం చూసినాము, ఏడు వేలు అనేది మన గౌరవ ఎమ్మెల్యే గారు విలేజ్లకు వచ్చి ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్యే గారు లోకల్ నాయకులు కానీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా స్వయంగా సీఎం గారు కానీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇదంతా గుర్తుపెట్టుకోవాలి ప్రజలందరూ. అదేవిధంగా నాలుగవ సంతకంగా అన్నా క్యాంటీన్ అంటే ఐదు రూపాయలకు భోజనం అనేది పేదలకు ఒక వరం. పట్టణాల్లో ఇలాంటి పథకాలను తీసుకురావటము చాలా సంతోషించదగ్గము విషయము. అదేవిధంగా యువతకు నైపుణ్యగన్న పెంచే విధంగా, పరిశ్రమలు ఏర్పాటు చేసే విధంగా, నిరుద్యోగి అనేది లేకు లేకుండా చేసే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఐదవ సంతకం అనేది చేయడం జరిగింది. అంతేకాకుండా మన దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారి పేరుతో ఎన్టీఆర్ సామాజిక పెన్షన్ అనే పేరుతో ఈ పెన్షన్ అనేది పంపిణీ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మనందరికీ తెలిసిన విషయమే, పది రోజులు విజయవాడను అతలాకుతలం చేసిన వరద బాధితులకు సహాయం చేసేకి అక్కడే బస చేస్తూ వరద సహాయ చర్యలు చేపడుతూ డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో కానీ ఒక యువకుని మాదిరి ఎంతో ఉత్సాహంగా అక్కడ వరద బాధితులు సహాయం చేశారు. మరియు మనందరికీ మన ముఖ్యమంత్రి గారు ఒక ఆదర్శప్రాయమైన సీఎంగా నిలిచిపోతారు. ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ గారు చిన్న వయసులోనే పదవి చేపట్టి ఈరోజు సింగనమల నియోజకవర్గానికే ఒక ఆదర్శ మహిళగా నిలిచారు. మేడం చాలా ఉత్సాహంగా ప్రచారంలో ఎంత ఉత్సాహంతో ఉన్నారో అదే ఉత్సాహంతో ఈ రోజు వరకు కానీ, నేను మేడం కన్నా వయసులో పెద్దదాన్ని, కానీ ఈరోజు మేడం కానీ మాకు ఒక రోల్ మోడలు. చిన్న వయసు అయినా కానీ ప్రతి గెలిచినప్పటి నుంచి సింగనమల మండలంలో, సింగనమల నియోజకవర్గంలో ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో తిరుగుతూ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాటిని పరిష్కరించే దిశగా చర్యలు అనేది చేపడుతున్నారు. మరి ఈ సందర్భంగా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుందాం. మరీ ముఖ్యంగా మేడం గారు విజయవాడలోని వరద బాధితులు చూసేందుకు వెళ్ళి అక్కడ సహాయార్థమై అంబాపురం అనే గ్రామానికి వెళ్ళినారు. అక్కడ వెయ్యి కుటుంబాలకు సరుకుల కిట్ల పంపిణీ అనేది చేశారు. అదేవిధంగా తన నెల శాలరీ అనేది విరాళంగా కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మరి ఇన్ని చేస్తూ ఉన్నారు, ఇంకా నూరు రోజులు అయింది కాబట్టి ఈ ఉచిత గ్యాస్ అన్నారు, అది దీపావళికి కానీ అమలు చేస్తారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మహిళలు మల విసర్జన బయటకు వెళ్ళకూడదు, మరుగుదొడ్లు ఉండాలనే ఉద్దేశంతో ఆనాటి ప్రభుత్వం అనేది మరుగుదొడ్లు నిర్మించింది. ఇప్పుడు కానీ ఆ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, నిదానంగా చేద్దాము. ఇంకా నూరు రోజులు.
లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి నాలుగు సంవత్సరాలు సాగదీసి సాగదీసి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వెయ్యి రూపాయలు పింఛన్ చేయడానికి దాదాపుగా ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేసిన ఘనత కూడా ఆయనకే దక్కింది. అలాగే ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటిసారిగా తొలి సంతకమే పింఛన్ అని చెప్పి మనము ఏప్రిల్ నుంచి లెక్కేసుకొని టోటల్ గా ఒక్కొక్క పింఛన్దారునికి ఏడు వేల రూపాయలు అందించడం జరిగింది. అది ఒక ఘనతగా చెప్పచ్చు. అలాగే ఆయన అనుభవంతో అభివృద్ధిని పరుగులు పెట్టించడానికి ఈ నూరు రోజుల్లోనే మన రాష్ట్ర ప్రజలకు నిజంగానే తెలిసి ఉంటుంది ఎలా ఉంటుంది పరిపాలన అంటే. ఎందుకంటే అమరావతి మునిగిపోతుంది అన్నారు, మొత్తం ఆపినారు. కానీ ఎక్కడే కానీ అమరావతిలో నీళ్లు లేవు. అమరావతి వర్షం వచ్చి మొత్తం పిచ్చి మొక్కలు పెరిగి దాన్ని నిర్వీర్యం చేయాలనే కుట్ర కూడా ఇప్పుడు మన అధికారులు వచ్చి ఇంజనీర్లు గారు వచ్చి మొత్తం ఏమీ ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా ఉన్నాయి కట్టడాలు, అమరావతి రాజధాని సూటబుల్ అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అంటే అమరావతి రాజధాని ఏకైక కారణం జగన్మోహన్ రెడ్డికి ఏమంటే చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిన కార్యక్రమం మనం చేయకూడదు. ఆయన స్థిరస్థాయిగా అమరావతి కట్టిండేది ఎవరంటే గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు అని చెబుతారనే ఉద్దేశంతో అమరావతిని అటకెక్కించడం జరిగింది. అలాగే పంచాయతీ మొత్తం నిర్వీర్యం, పంచాయతీరాజ్ వ్యవస్థని ఎంపీపీలను తీసుకో, సర్పంచ్ని తీసుకో, జెడ్పీటీసీని తీసుకో, వార్డు మెంబర్లు తీసుకో, ఎవరైనా నథింగ్, ఎవరు కూడా ఎవరు ఎవరు బయటకు రాకూడదు. అసలు సర్పంచ్ వ్యవస్థను భూస్థాపన చేసిన వ్యక్తి ఎవరైనా ఉండారంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ప్రతి ఒక్క సర్పంచ్ స్వర్ణయుగం, ఇరవై ఆరు వేల కిలోమీటర్లు గ్రామాల్లో సీసీ రోడ్లు పోసాం. తలాలు లేక గ్రామాల్లో పల్లె లేక బయటికి పోయే రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి ఉంది. కానీ అలాగే ఈ రోజు కూడా సీసీ రోడ్లు ఇంకా ఎక్కడైనా మిగిలినాయా అని చెప్పి అప్పుడే మేము మా ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఎస్టిమేషన్లు ఇస్తూ దాదాపుగా నాలుగు కోట్ల సీసీ రోడ్లు మన బుక్కరాయ మండలానికి వచ్చాయి. అంటే ఇంకా next one week ten days లో స్టార్ట్ అవుతాయి. అంటే అభివృద్ధి వంద రోజులకే స్టార్ట్ స్టార్ట్ అయిందనమాట. అలాగే ప్రతి ఒక్క వర్క్ ఇప్పుడు సామాజిక పింఛన్లు అయిపోయినాయి, సీసీ రోడ్లు అయిపోతాయి. అలాగే పింఛన్లు మళ్ళీ కొత్త పింఛన్ యాభై ఏళ్ళకు వాగ్దానం ఉంది, అది కూడా చేయడానికి సిద్ధం అని చెప్పి అక్టోబర్లో ఇవన్నీ తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది.
గుడి ముందు వంద రోజుల క్రితం ఎలక్షన్ టైంలో ప్రచారానికి వచ్చాను. ఆ రోజు వచ్చి మీ అందరికీ కూడా కూటమి ప్రభుత్వాన్ని మీరు గెలిపించగలిగితే ఖచ్చితంగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసే పదంగా మేమంతా ముందుకు వెళ్తాము. అదే విధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి హామీలన్నింటినీ కూడా తూచా తప్పకుండా నెరవేరుస్తూ గ్రామ అభివృద్ధి కోసము, ప్రజల అభివృద్ధి కోసము పార్టీలకు అతీతంగా మేము పనిచేయడానికి మీ బిడ్డగా ముందు ఉంటానని చెప్పాను. అదే చెప్తూ ఇవాళ మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా ఆశీర్వదించి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ఈ రోజు ఈ వంద రోజుల కార్యక్రమం ఒక మంచి ప్రభుత్వం అనే ఒక మంచి పేరును ఇచ్చి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మన సంజీవపురం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మనం ఎలా ఉన్నాము? వంద రోజుల ముందు ఒక అంధకారమైన పరిస్థితిలో ఉన్నాం. జీవితాలన్నింటినీ కూడా ఎటు పోతున్నాయో తెలియలేని పరిస్థితి, గ్రామాల్లో సమస్యలు ఉంటే ఎవరికి చెప్పుకోవాలో లేని తెలియలేని పరిస్థితిని అక్కడ నుంచి ఇవాళ ఏ సమస్య వచ్చినా మీకు అధికారులు అందుబాటులో ఉన్నారు, ఏ సమస్య వచ్చినా మీ ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉంది, ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే పరిష్కరించే యంత్రాంగాన్ని కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అన్నగారు చెప్పినట్టు అధికారులను ఎక్కడా కూడా నిద్రపోనీయకుండా గ్రామ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం పనిచేయటకు మా అందరికీ కూడా ఆదేశాలు ఇస్తూ ఈ వంద రోజులు కూడా ఆ ఈ పరిపాలన అందిస్తా ఉన్నారు. ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామే అని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేసే సమయాన్ని ఇవాళ మనం అంతా చూస్తా ఉన్నాము. ముఖ్యంగా సంజీవపురం గ్రామంలో గతంలో మనం ప్రచారంలో వచ్చినప్పుడు రోడ్లు లేని పరిస్థితి, సైడ్ కాలువలు ఇబ్బంది, కంప చెట్లన్నీ అలానే ఉన్నాయి, ఇల్లులు పట్టాలు, ఇంటి పట్టాలు ఇస్తే కూడా ఇంటి పట్టాలు ఇచ్చిన బెనిఫిషరీ కూడా ఎటువంటి హామీ లేని పరిస్థితి. ఇవన్నీ చూసుకుంటా ఉంటే చాలా ఉన్నాయి. అవన్నిటిని దాటుకొని ఇవాళ మన సంజీవపురం గ్రామానికి అగ్రహారం పంచాయతీకి పదిహేను లక్షల రూపాయల సీసీ రోడ్లను మంజూరు చేయడం జరిగింది. అది ఎంత త్వరగా అయితే అంత త్వరగా మనం ఈ నెలలో అన్ని ఊర్లకి సీసీ రోడ్లు వేయించే బాధ్యత కూడా మనం తీసుకుంటున్నాం. మనం అభివృద్ధి పథంలోకి ముందుకు వెళ్తా ఉన్నాము. మనం ఏం చేయబోతా ఉన్నాము మన గ్రామానికి అనే దాని మీద మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఈ రోజు ఈ మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మనం అన్నింటినీ కూడా తీర్చే విధంగా మేము అధికారులమంతా కూడా మీకు అండగా ఉంటాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అధికారులకు కూడా మీ ద్వారా అందరికీ కూడా చెప్తా ఉన్నాను, ప్రతి నెల కూడా గ్రామ సభలు జరుగుతాయి. ప్రతి నెల కూడా మీరు గ్రామంలో పడే ఇబ్బందులన్నింటినీ కూడా మీరు అధికారుల దృష్టికి పెన్షన్ వస్తుందా? పెన్షన్ రావట్లేదా? ఎవరున్నారమ్మా? రేపు ఈఓఆర్డి గారు ఉన్నారా? మెల్లిగా మెల్లిగా రాయి ఉంది అమ్మా, రాయి.
ఏం కాలేదు,
ఇప్పుడు సదరన్ ఓపెన్ అయింది కదమ్మా, పెన్షన్ ఉందా? తాతకు వస్తుందేమో పెన్షన్. తాతకు పెన్షన్ వస్తుందా? నాలుగు వేలు పెన్షన్ వస్తుంది తాతకి. దాంట్లో వెయ్యి రూపాయలు నువ్వు తీసుకో ప్రస్తుతం. అది ఓకే అమ్మా. తాతకు వస్తుందా పెన్షన్? పెద్దయ్యకి వస్తుందా? యాభై ఏళ్ళు ఉన్నాయా?
ఇప్పుడు వస్తాయిలే, ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు పెద్దయ్యకి ఎంత సమయంలో వచ్చినాను? మన ఊరి సమస్యలు ఏ అంటించచ్చా? ఏమ్మా
అక్క రెడీ
పట్టుకోమ్మా.
ఇక్కడ
Thank you తల్లి, నీ ఆశీర్వాదంతో ఇంకా మంచి పనులు చేస్తాను.
నాకు కొంచెం వెనక్కి రండి, అట్లా వెనక్కి రండి అన్న. అన్న అట్లా వెనక్కి రండి, వెనక్కి రండి అన్న.
ఇగమ్మా
అలా పట్టుకోండి, అట్లా పట్టుకోండి, అలా పట్టుకోండి. నరసింహ ఇంకొంచెం వెనక్కి రండి. Okay madam.
Siddhu, నువ్వు అక్కడికి వెళ్ళి ఇక్కడ అంత తీసుకున్నారమ్మా. వాళ్ళ తాతకు ఉందా, వాళ్ళ ఆయనకు ఉండదా? ఆధార్ కార్డు తీసుకొని కొత్త పెన్షన్ వస్తే తల్లి యాభై సంవత్సరాలకి మీకు పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చినాము. పెద్దయినా అప్లై చేసుకోమని యాభై సంవత్సరాలు ఉంటే సరేనా?
ఈరోజు బుక్కరాయ సముద్రం సంజీపురం గ్రామానికి ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టడం జరిగింది. మనం చూసుకుంటే వంద రోజుల సుపరిపాలనని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈ రోజు ముందుకెళ్తా ఉన్నాము. ఈ వంద రోజుల పరిపాలన కూడా ప్రజలు సైతం ఇది ఒక మంచి ప్రభుత్వాన్ని మేము ఎన్నుకున్నాము అని కూడా వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. గతంలో ఐదు సంవత్సరాలు ఆగిపోయిన అభివృద్ధిని, సంక్షేమాన్ని మరలా ఈ వంద రోజుల్లో మేమంతా కూడా గాడిపడి తీసుకొని వచ్చి ఇవాళ ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ముఖ్యంగా సంజీపురం గ్రామంలో ఐదు సంవత్సరాల నుంచి రోడ్లు లేని పరిస్థితిని వాళ్ళ ఎన్నికల సమస్యల్లో సమస్యల్లో చెప్పడం జరిగింది.
అదే మనము హామీని నెరవేరుస్తూ సీసీ రోడ్లను శాంక్షన్ చేయడం జరిగింది. అగ్రహారం పంచాయతీకి సంజీవపురము, అగ్రహారం ఊర్లను కలిపి పదిహేను లక్షల రూపాయల సీసీ రోడ్లను మనము మంజూరు చేస్తా ఉన్నాము. అదే విధంగా సైడ్ కాలువ సీసీ డ్రైన్స్ లను కూడా మనము ఈ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు గ్రామాల్లో సమస్యలు వస్తే ఎవరికి ఏం చెప్పుకోవాలో తెలియలేని పరిస్థితిని చూసినాం. ఇవాళ ఈ వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళకి అందుబాటులో ప్రతి ఒక్క అధికారి కానీ, వాళ్ళకి ఎమ్మెల్యేలు కానీ, మేము ఎమ్మెల్యే కానీ అందుబాటులో ఉండి స్వయంగా వాళ్ళ సమస్యను తెలుసుకోవడానికి మళ్ళీ వాళ్ళ ఊర్లోకి రావడం జరిగింది. వంద రోజుల మంచి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లడానికి సహకరిస్తున్నటువంటి అధికారులకు కానీ, ప్రజలకు కానీ, కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా గ్రామంలో ఈ నెక్స్ట్ ఐదు సంవత్సరాలు మన గ్రామాన్ని మేము ఎలా చూసుకోవాలి అనే ఒక నేపథ్యంలో కూడా గ్రామస్తులందరినీ కూడా మేము అడగడం జరుగుతా ఉంది. వాళ్ళ గ్రీవియన్సెస్ అన్ని కూడా స్వయంగా మేము తీసుకుంటా ఉన్నాము. గతంలో పెన్షన్లు పెట్టినాము, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి మేము పెన్షన్లు పెట్టినప్పటికీ కూడా మాకు పెన్షన్లు రాలేని పరిస్థితిని వాళ్ళందరూ గ్రామస్తులు, మహిళలు, వృద్ధులు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మూడు వేల పెన్షన్ ని నాలుగు వేలు చేస్తూ తూచా తప్పకుండా హామీకి తూచా తప్పకుండా ఇచ్చిన మాటను కూడా నెరవేరుస్తూ మొట్టమొదటి సంతకాన్ని వృద్ధులకు పెద్ద కొడుక నిల్చొని ఇవాళ నాలుగు వేల పెన్షన్ ఇస్తా ఉన్నాము. ఆ పెన్షన్లను కూడా ఇవాళ మనం పరిశీలిస్తే మూడు సంవత్సరాలు కానీ మాకు పెన్షన్ రాలేని పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాకు నెలకొలిగింది. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఈ నెలలో వచ్చే నెలలో మేమంతా కూడా కొత్త పెన్షన్ లెక్కిస్తా ఉన్నాము. అప్పుడు అన్ని కూడా పెన్షన్లు వృద్ధులకు అర్హత ఉన్న పెన్షన్లు అన్నింటినీ కూడా ఇచ్చే బాధ్యత తీసుకుంటామని కూడా ఈ కార్యక్రమంలో వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. గతంలో చూసుకుంటే చుక్క నీరు లేని పరిస్థితి. ఈ రోజు నియోజకవర్గానికి హెచ్ఎల్సి వాటర్ ని కూడా మనం విడుదల చేస్తా ఉన్నాము సోమవారము. అంటే ముందస్తుగానే గత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన డేట్ అక్టోబర్ అయితే మనకి ఈ బుక్కరాయ సముద్రము లో నగ్రహారము, సంజీపురము, వెంకటాపురం గ్రామాలకి వర్ష నీ వర్షం పడలేక ఇక్కడ నీళ్లు కనీసము తాగే నీళ్ళకు కూడా ఇబ్బంది కలిగే పరిస్థితిని వాళ్ళు ఇవాళ వ్యక్తం చేస్తూ మనము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ మీటింగ్ లో కూడా కాలువ నీళ్లు వస్తే ఖచ్చితంగా ఈ గ్రామాలకి మనం నీళ్ళిచ్చే పద్ధ పరిస్థితి ఉంటుందని తెలుసుకొని మనము ముందుగానే ముందస్తుగానే వీళ్ళకి ఉన్న ఇబ్బందుల్ని మనము గుర్తు చేసుకొని కాలువ నీళ్ళను కూడా సోమవారం మనము వదిలే ఆ పరిస్థితిని కూడా వాళ్ళకి తెలియచేయడము ప్రజలు గ్రామస్తులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎప్పుడు ఎన్నడూ కూడా మా సమస్యలను వినిన పాపాన పోలేదు. ముందు ఈ రోజు మేము సమస్య అని ఇలా అని ముందుకు రాగానే టైంకి మనకి సమస్యని కూడా తీర్చే విధంగా కూటమి ప్రభుత్వం ఉందని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ఇలానే ముందుకు వెళ్ళాలని కూడా వీళ్ళ సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో బుక్కరాయ సముద్రం మండలంలో సంజీపురం గ్రామానికి మనం ఏదైతే ఎన్నికల హామీగా ఇచ్చామో అవన్నిటినీ కూడా నెరవేరుస్తూ అభివృద్ధి పదంగా ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మేడం, నియోజకవర్గానికి ఎన్ని టీఎంసీ నీళ్ళు తెస్తున్నారు మేడం?
ఏంటి అవి
నియోజకవర్గానికి మొత్తం ఎన్ని టీఎంసీ నీళ్ళు తెస్తున్నారు?
అవి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో.